ఎట్లున్నదంటే తెలంగాణ రైతులకు కేసీఆర్ మరణ శాసనం. మన నీటిని ఏపీకి తాకట్టు పెట్టారు. 2015లో కృష్ణా నీటిని రాసిచ్చారు. 811 టీఎంసీలకు 299 టీఎంసీలు చాలన్నారు. 2016లో గోదావరిలో 3000 టీఎంసీల వరద నీరుందన్నారు. చంద్రబాబు గోదావరి నీటి వినియోగంపై సర్వే చేపట్టినా వ్యతిరేకించలేదు. జగన్ను ఇంటికి పిలిచి గోదావరి నీటితో రాయలసీమ సస్యశ్యామలమన్నారు. భారాసను బతికించడానికి కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. బనకచర్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ధ్వజం. అబ్బా ఏమన్నా ఉన్నాయి అనున్న వార్తలు చూసినట్లయితే నదీ జలాలలో వాటాలపై భారాస దగా. రాష్ట్ర ప్రభుత్వ ఒత్తిడితో కేంద్రం బనకచర్ల ప్రతిపాదన వెనక్కి పంపించింది. మంత్రి ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్. హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. రైల్ వన్ రైల్వే సేవలన్నింటికీ ఒకే యాప్. రైల్ వన్ సూపర్ యాప్ను ఆవిష్కరించిన రైల్వే మంత్రి. ప్రయాణికులకు రైల్వే సేవలన్నింటినీ ఒకే చోట అందించే సూపర్ యాప్ రైల్ వన్ అందుబాటులోనికి వచ్చింది. మంగళవారం ఈ యాప్ను రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఆవిష్కరించారు. ఆండ్రాయిడ్, ఐఓఎస్ యూజర్లందరికీ యాప్ అందుబాటులో ఉంది. ఈ యాప్ ద్వారా ప్రయాణికులు సేవలన్నీ సులభంగా అందుతాయి. టికెట్ల బుకింగ్, ప్లాట్ఫామ్ టికెట్లు, రైళ్ల సమయాల వివరాలు, పిఎన్ఆర్ వివరాలు, ప్రయాణ ప్లానింగ్, రైల్వే హెల్త్ లైన్ సేవలు, ఆహార బుకింగ్, సరుకు రవాణా వివరాలు, ట్యాక్సీ బుకింగ్, వీటితో పాటు మరిన్ని సేవలు. మృత్యు దిబ్బ నామరూపాలు కోల్పోయిన సిగాచి పరిశ్రమ. ఆచూకీ లేని 13 మంది కార్మికులు, క్షతగాత్రుల్లో పలువురి పరిస్థితి విషమం, కొనసాగుతున్న సహాయక చర్యలు. డిఎన్ఏ పరీక్ష, బంధువుల రక్త నమూనాలు సేకరణ. మృతుల కుటుంబాలకు కోటి ఆర్థిక సహాయం. సిగాచి పరిశ్రమ బాధితులకు సీఎం భరోసా. మంత్రులతో కలిసి సంఘటిత స్థలం పరిశీలన. సిగాచి పరిశ్రమలో శిథిలాలను తొలగిస్తూ రెస్క్యూ సిబ్బంది. వీటి కింద మరిన్ని మృతదేహాలున్నట్టు అనుమానిస్తున్నారు. భూదాన్ భూముల్లో నిర్మాణాలపై నివేదిక ఇవ్వండి. కోర్టు ధిక్కరణ పిటిషన్లో రంగారెడ్డి కలెక్టర్కు హైకోర్టు ఆదేశం. ప్రతివాదులు ఐఏఎస్, ఐపీఎస్లు. అధునాతన యుద్ధ నౌకలు జలంతర్గాముల ప్రవేశంతో భారత నౌకాదళం మరింత పటిష్టమైంది. రక్షణ వ్యవస్థను బలోపేతం చేసేలా గత 7 నెలల్లో పలు యుద్ధ నౌకలు జల ప్రవేశం చేయగా తాజాగా రష్యా సహకారంతో నిర్మించిన ఐఎన్ఏ తమల్ను మంగళవారం జాతికి అంకితం చేశారు. అబ్బా చూడండిలా, 2 సంవత్సరాల్లో 3.5 కోట్ల ఉద్యోగాలు. ఇక ఉద్యోగాలే ఉద్యోగాలులా. దేశంలో ఉపాధి కల్పనకు భారీ ప్రోత్సాహక పథకం. 99,446 కోట్లతో ఈఎల్ఐ కేంద్ర కేబినెట్ ఆమోదం. ప్రైవేట్ రంగంలో పరిశోధనలకు 1,00,000 కోట్లతో సంచిత నిధి.
2036 ఒలింపిక్స్ లక్ష్యంగా నూతన జాతీయ క్రీడా విధానం. ప్రపంచ స్థాయి శిక్షణ, క్రీడా సదుపాయాలపై ప్రత్యేక యాప్. సమావేశ వివరాలు వెల్లడిస్తున్న అశ్విని వైష్ణవ్. దేశంలో భారీ సంఖ్యలో ఉద్యోగాల స్పష్టతతో పాటు ప్రైవేట్ రంగంలో పరిశోధనలు, నవ్యావిష్కరణల ప్రోత్సాహానికి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రపంచ స్థాయి శిక్షకులకు, క్రీడాకారులకు సమకూర్చడం, సంబంధిత పాలనా వ్యవస్థలు బలోపేతం చేయడం వీటి లక్ష్యంగా నూతన జాతీయ క్రీడా విధానం ఖేలో భారత్ నీతి 2025కు ఆమోదం తెలిపింది. ఇంకొక వార్త. పట్టాభిరామ్ కన్నుమూత. గుండెపోటుతో ఆసుపత్రిలో తుదిశ్వాస. ఇంద్రజాలికుడు, వ్యక్తిగత వికాస నిపుణుడు, రచయితగా ప్రఖ్యాతి. మూఢనమ్మకాల నిర్మూలనకు కృషి, కౌన్సిలింగ్ ఎన్నో కుటుంబాలకు బాసట. డయాలసిస్ చేస్తుండగానే మరణించినట్టు. హైదరాబాదులో ప్రముఖ వ్యక్తిగత వికాస నిపుణులు, ఇంద్రజాలికుడు, రచయిత, ప్రముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ బివి పట్టారాం 75 గుండెపోటుతో కన్నుమూశారు. కొన్నాళ్లుగా ఆయన కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు. తెలంగాణలో అధికారమే లక్ష్యం. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను పోరాడతాం. భాజపా కొత్త అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు బాధ్యతల స్వీకరణ హాజరైన కేంద్ర మంత్రులు, రాష్ట్ర నేతలు. అబ్బా ఏమన్నా ఉన్నాయా అనుల చూడండిగా. కార్యకర్తలు మోహరించిన కరవాలంతో రామచంద్రరావు పక్కన బండి సంజయ్, కిషన్ రెడ్డి. కేంద్ర సాయంపై చర్చకు సిద్ధమా? ఈనాడు ముఖాముఖిలో సీఎం రేవంత్ రెడ్డికి రామచంద్రరావు సవాల్. ఉత్సాహం ఉరకలెత్తే వయసు, కానీ ఎందుకో ఎక్కడలేని చికాకు. ప్రతి మా చెడ్డ ఒత్తిడి, ఈ ఒత్తిడి అనేది మహా చెడ్డది అని అంటున్నారు ఇక్కడ చూడొచ్చు. అబ్బా భూదాన్ భూముల్లో నిర్మాణాల నివేదిక ఇవ్వండి. సినిమా వార్తలు. అబ్బా ఇంకోటి, మనిషి 150 నుంచి 200 ఏళ్ళు బతకచ్చాటుల్లా. అబ్బా చూడండి. ట్రంప్ మాటలు ఉత్తవే, నివాస ప్రాంతాల్లో మాత్రమే ఓటరుగా నమోదు కావాలి CEO. అకస్మాత్తుగా 900 అడుగుల కిందికి విమానం. మరి ఎన్టీఆర్ హృతిక్ డ్యాన్స్ వార్త వారాన్ని ఇక్కడ చూడొచ్చు. పవన్ కళ్యాణ్ అభిమానిగా కనిపిస్తా తెరపైకి మోహన్ లాల్ కుమార్తె, ధనుష్ ప్రేమ సంఘర్షణ అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఇటీవల కుబేర సినిమాతో ప్రేక్షకులను అలరించిన నటుడు ధనుష్ తాను నటించిన తదుపరి సినిమా చిత్రీకరణ పూర్తయిందంటూ సామాజిక మాధ్యమాల వేదిక వెల్లడించారు. అబ్బా చూడుర్రి. చెన్నప్ప కుంచి హాయ్ హాయ్. ప్రతి నిమిషం మరణము వైపు ఒక అడుగు. ఏజెంట్ ప్రపంచ వేట. చిరు కోసం బాలీవుడ్ అందం. విశ్వంభరను ముగించేందుకు సిద్ధమవుతున్నారు కథానాయకుడు చిరంజీవి.
బింబిసార ఫేమ్ వశిష్ఠ తెరకెక్కించిన ఈ చిత్రం మూవీ క్రియేషన్ సంస్థ నిర్మిస్తుంది. త్రిష మరి ఆకిషా రంగనాథ్ కథానాయకులుగా ఈ సినిమా ఇప్పటికే దాదాపు పూర్తి కాగా మిగిలిన ఉన్న ఒక ప్రత్యేక గీతాన్ని తెరకెక్కించేందుకు సన్నాహాలు చేస్తున్నారని ఇక్కడ చూడొచ్చు మనకు. నివాస ప్రాంతంలోనే ఓటరుగా నమోదు కావాలి సిఇఓ. అబ్బా చూడు, ఎక్కడ నివాసం ఉంటే అక్కడనే మరి చేసుకో అన్నట్టున్నా. తెలంగాణలో అధికారమే లక్ష్యం అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. పట్టాభిరామ్ కన్నుమూత. నాడు ఎన్టీఆర్ నుంచి పురస్కారం స్వీకరిస్తున్న పట్టాభిరామ్ కేంద్ర సాయంపై చర్చకు సిద్ధమా? మరి మృతుల కుటుంబాలకు కోటి ఆర్థిక సహాయం. మృత్యు దిబ్బ. రసాయన గాయాలతో తనువెల్ల చిత్రమే. 10-15% కాలిన తీవ్రత ఎక్కువే. ప్రాణాలతో పోరాడుతున్న పలువురు పాశమైలారం బాధితులు. మనసు కలిసే చోటే తనువులు సారించారు నిఖిల్ కుమార్ రెడ్డి, శ్రీరమ్య దంపతులు. 2 నెలల కిందటే ఉద్యోగం, అంతలో విషాదం. ప్రమాదాలు జరగకుండా కఠినంగా వ్యవహరించాలి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఎక్కడున్నారో ఏమయ్యారో. అబ్బా చూడుండుల్లా. ఇక టెస్ట్ క్రికెట్ చూసినట్లయితే తెలంగాణ రైతులకు కేసీఆర్ మరణ శాసనం అని ఇక్కడ చూడొచ్చు. బారాస దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి మహేష్ కుమార్ గౌడ్. ఎపెక్స్ కౌన్సిల్ ఏర్పాటుకు ఎందుకు డిమాండ్ చేయరు హరీష్ రావు. నదీ జిల్లాల్లో వాటాలపై బారాస దగా. కేసీఆర్ జగన్ చర్చల అనంతరమే బనకచర్లపై నిర్ణయం. దక్షిణ గురుకుల పర్యటనపై క్యాలెండర్ రూపొందించాలి. సెటిల్మెంట్ అడ్డలుగా పోలీస్ స్టేషన్లు. మారుతి హుందాయి విక్రయాలు తగ్గాయి. పుంజుకుంటారా? నేటి నుంచి ఇంగ్లాండ్తో భారత్ రెండో టెస్ట్. ఎడ్జ్బాస్టన్లో భారత్ ఆడిన టెస్టులు 7 మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఒక టెస్టు డ్రాగా ముగించింది. గంభీర్, గిల్ మధ్యాహ్నం 3:30 నుంచి స్టార్ట్ ఆట. పుంజుకుంటారా? బుమ్రా ఆడటంపై అనిశ్చితి. స్వైటెక్ శుభారంభం. లవ్లీనాకు స్వర్ణం, నిఖత్కు రజతం. ప్రపంచ అక్వాటిక్స్ తీర్థం. దక్షిణాఫ్రికాతో భారీ తేడా. బ్లూచిప్ షేర్లలో కొనుగోలు. సెన్సెక్స్ 91, నిఫ్టీ 25. ఆధార్ ఉంటేనే పాన్. 57 తగ్గిన వాణిజ్య సిలిండర్. హైదరాబాద్ ఎస్బీఐ అంతర్జాతీయ వాణిజ్య ఆర్థిక కేంద్రం. భారత్ బలా. 3 నెలల్లో సెన్సెక్స్ 12,000 పైకి, 72 లక్షల కోట్ల పెరిగిన సంపద. తగ్గిన సరఫరాలు. అబ్బా చూడుండుల్లా, ఏమన్నా ఉన్నాయా అనున్న వార్తలు.